హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే కొత్త కొత్త బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ని అయితే మీకు షేర్ చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్, మనమైతే పట్టు చీరలు కట్టుకుంటూ ఉంటాం కదా. పట్టు చీరలు కట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి మనం నడిచేటప్పుడు పెట్టికోటే కిందికి వస్తూ ఉంటుంది, శారీ అనేది పైకి పోతూ ఉంటుంది అనమాట. అలా పోకుండా మనకి పెట్టికోటు కనిపించకుండా ఉండాలి, అలాగే మనకి నీట్గా ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. డబల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదా, అదైతే ఇలా కొద్ది కొద్దిగా కట్ చేసేసుకొని మనము కట్టు జరుగు ఉంటుంది కదా, మనం నడిచేటప్పుడు వెనకాల పైనకి పోతూ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో మనం కరెక్ట్గా కట్టుకునేటప్పుడే ఇలా మనము పెట్టేసుకోవాలన్నమాట డబల్ టేప్ ప్లాస్టర్ని. ఇలా అక్కడక్కడ కొంచెం వేయడం వల్ల మనకి ఇంకా నడిచేటప్పుడు శారీ అనేది పైనకి పోకుండా పెట్టికోటు పైనకి కనిపించకుండా ఉంటుంది. అలాగే మనం వర్క్ బ్లౌజుల్ని మనము కుట్టించిన తర్వాత మనం ఐరన్ చేసేటప్పుడు ఇలా రివర్స్ వేసే చేయాలన్నమాట. డైరెక్ట్గా చేయడం వల్ల స్టోన్స్ అనేది నల్లగా అయిపోతూ ఉంటాయి, వర్క్ కూడా పాడవుతూ ఉంటుంది. లేదంటే ఒక పేపర్ కానీ క్లాత్ కానీ వేసి చేశారంటే ఇంకా నీట్గా ఉంటుంది, మనకి పాడవకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే దారం లేనిదైతే తీసుకోండి, వైట్గా ఉండే దారాన్ని. తర్వాత ఇలా 5 పొరలుగా దారాన్ని అయితే తీసేసుకోండి. మనం ఒడిబియ్యం పోసుకున్నప్పుడు 5 పొరలు పెట్టి దారాన్ని వేస్తూ ఉంటారు కదా, అలా 5 పొరల దారాన్ని అయితే తీసేసుకోండి. ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా అటు ఇటు తిప్పుకొని మొత్తం 5 పొరలు వచ్చేలాగా చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎందుకు అని అంటే చెప్తాను. ఇప్పుడు ఈ దారానికి పసుపునైతే రాసేసేయండి. పసుపును రాసి మనకి మన ఇంట్లో పండుగలు కానీ ఫంక్షన్లు కానీ అలాగే పెళ్ళిళ్ళు ఉన్నా పూజలున్నా వ్రతాలున్నా పీరియడ్స్ అనేది వచ్చే టైం అయిందనుకోండి, మనం ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటాము. ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల హెల్త్కి మంచిది కాదు, అస్సలు ట్యాబ్లెట్స్ అనేది వేసుకోకూడదనమాట. మరి ట్యాబ్లెట్స్ వేసుకోకుండా మనము పీరియడ్స్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అని అంటే ఇలా 5 పొరల దారానికి పసుపును రాసేసి ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే మనకంటే ముందు పుట్టిన వాళ్ళు ఉంటారు కదా మన అక్కలు, వాళ్ళతో ఈ దారాన్ని అయితే మన చేతికి అంటే మన రింగు వేలికి దాని పక్కన మధ్యలో ఉంటుంది కదా ఆ వేలికి ఇలా మనం 8 షేప్లో వచ్చేటట్టుగా కట్టించుకోవాలన్నమాట. ఇలా కట్టించుకోవడం వల్ల పీరియడ్స్ అనేది 2-3 రోజులు పోస్ట్ పోన్ అవుతాయి. ఇది మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ట్యాబ్లెట్ అనేది వేసుకోకుండా ఇలా చేశారంటే పీరియడ్స్ అనేది 2-3 రోజులు లేటుగా వస్తాయి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందని తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే టమాటా పండుతోటి ఇలా కనుక చేసామంటే మనకి టమాటా పండు నుంచి మనకి మంచి టమాటా గుజ్జునైతే తీసేసుకోవచ్చు. ఎలా తీసుకోవచ్చు టమాటా రసాన్ని అనుకుంటున్నారా చెప్తాను. ఫస్ట్ అయితే బాగా పండిన టమాటాని అయితే తీసుకోండి. దాన్ని ఇలా మధ్యలో కట్ చేసేసి ఇలా మనము ఇలా టీ వడగట్టే జల్లెడ ఉంటుంది కదా, దాంట్లో పెట్టేసి ఇలా ప్రెస్ చేసామంటే ఇలా మనకి ఓన్లీ టమాటా రసం అనేది వస్తుంది. టమాటా విత్తనాలు కానీ టమాటా ప్యూరీది కానీ ఏమీ రాకుండా ఓన్లీ టమాటా రసం అయితే ఈ విధంగా వస్తుందన్నమాట. ఇలా మనం చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే మనం ఫేస్ ప్యాక్ వేసుకోవాలన్నా ఏ దానికైనా మనము వాడుకోవాలి ఇలా ఓన్లీ టమాటా రసాన్ని మాత్రమే అన్నప్పుడు ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఈ టమాటా రసాన్ని మనం డైరెక్ట్గా ఫేస్కి అప్లై చేసుకోవచ్చు, అలాగే హ్యాండ్స్కు అందు అప్లై చేసుకోవచ్చు. చూడండి కలర్ కూడా ఎంత బాగుందో కదా, చూస్తూనే కలర్ఫుల్గా ఉంది కదా. ఇలా మనము బాగా పండిన టమాటాని ఇలా రసాన్ని అయితే తీసుకొని మనం డైరెక్ట్గా ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. లేదంటే దీంట్లో కొద్దిగా శనగపిండి కానీ పాలను కానీ వేసి అప్లై చేసుకున్నా కూడా మన ఫేస్ అనేది చాలా స్మూత్గా గ్లోగా వస్తుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఇలాంటివి అయితే మన ఇంట్లో ఉంటాయి కదండి. మనం ఏదైనా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నప్పుడు వస్తూ ఉంటాయి కదా, మనం వాటిని ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. కానీ ఇలా కూడా వాడుకోవచ్చు అనమాట. మనం ఏది పడేయాల్సిన అవసరం లేదండి, మళ్ళీ మనం ఒకసారి రీయూజ్ చేసుకొని మనం పడేయచ్చు అనమాట. చూడండి మన ఇంట్లో you pins అయితే ఉంటాయి కదా, అవి అయితే తీసుకోండి. ఇలా రోలర్కి అయితే ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసామంటే చూడండి మనకి ఈ విధంగా ఇలా అయితే అవుతుందన్నమాట. ఇలా పెట్టేసేసి ఇలా ప్రెస్ చేసామంటే చూడండి ఈ విధంగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇది ఎందుకు అనేది కూడా చెప్తాను. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని పెట్టేసుకోండి. తర్వాత దీనికి డబల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదా, అదైతే అతికిచ్చేసేయండి. ఇలా అతికించేసి మనం కిచెన్లో మీకు ఎక్కడైతే అనుకువగా ఉంటుందో ఆ ప్లేస్లో తగిలించేసుకోండి. ఎందుకు అని అంటే మన దగ్గర అంట్ల స్టాండ్ లేనప్పుడు మనము అలాగే సపరేట్గా స్పూన్లకు స్టాండ్ లేనప్పుడు మళ్ళీ మనం సపరేట్గా కొనాల్సిన అవసరం లేకుండా డబ్బులు వేస్ట్ కాకుండా ఇలా ఇంట్లో ఉండే వాటితోటే మనం తయారు చేసుకోవచ్చు అనమాట. చూడండి ఇలా పెట్టేసుకున్నామంటే మనం గరిటెలు అలాగే స్పూన్లైనా ఇంకా ఇలా మనము ఆయిల్ వేసే బ్రష్లైనా ఏదైనా సరే ఇలా తగిలించేసేసుకోండి. మధ్యలో పెద్ద గరిటె ఉంటే అది కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసుకున్నామంటే మనం సపరేట్గా స్టాండ్ కొనాల్సిన అవసరం ఉండదు. అలాగే మనం పడేయకుండా దీన్ని తిరిగి రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఇలా చిన్నవైనా పెద్దవైనా ఏవైనా సరే ఈజీగా తగిలించేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పుదీనా అయితే తెచ్చుకుంటాం కదా, పుదీనాతో ఇలా కనుక చేసామంటే ఈ సీజన్లో వచ్చే జలుబు గొంతు నొప్పి అనేది తగ్గుతుంది. అలాగే ఇమ్యూనిటీ కూడా పెరుగుతుందన్నమాట. మనకి చాలా మంచిదన్నమాట. పుదీనా వల్ల మనకి చాలా లాభాలు ఉన్నాయి కదా. ఫస్ట్ అయితే పుదీనానైతే మీకు ఎంత కావాలో అంత గుప్పెడంత తీసేసుకోండి. తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఈ పుదీనా వేసి నీట్గా కడిగేసేసి తర్వాత మళ్ళీ అదే గిన్నెలో వాటర్ పోసుకొని ఆ పుదీనా ఆకులు వేసేసి ఇలా బాగా వేడి చేయాలన్నమాట. ఈ పుదీనా ఆకు అనేది వేడెక్కి ఉడుకుబడుతుంది కదా, అప్పుడు దాంట్లో కొద్దిగా పసుపును కూడా వేయండి, ఒక పావు టేబుల్ స్పూన్ అంత పసుపును వేసేసి ఈ రెండింటిని బాగా ఉడకనివ్వండి. ఇలా చూడండి ఇలా బాగా మరిగి ఆ ఫ్లేవర్ అంతా పుదీనా ఫ్లేవర్ అంతా వాటర్లోకి అయితే దిగుతుందన్నమాట. తర్వాత ఇంకా మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు చూడండి ఇంకా మూత తీసామంటే ఎంత ఫ్లేవర్ బాగుంటుందో.
అలాగే మనము ఇప్పుడు దీన్ని వడగట్టేసుకొని ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు ప్రతిరోజు కనుక తాగామంటే మనకి ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. అలాగే గొంతు నొప్పి, జలుబు, దగ్గున తగ్గుతుంది, వెయిట్ లాస్ కూడా అవుతారు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే డోర్ మ్యాట్స్ని అయితే ఉతుకుతూ ఉంటాం కదా. డోర్ మ్యాట్స్ని ఉతకాలంటే చాలా కష్టము, ఎందుకంటే అది ఎక్కువగా మాసిపోయి ఉంటాయి, మురికి పట్టి ఉంటాయి, చేత్తో పెట్టి రుద్దాలి, బ్రష్ వేయాలి, బండకేసి కొట్టాలి, ఇవన్నీ అస్సలు అవసరమే లేదండి. ఇలా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే బకెట్ అయితే తీసుకోండి, దాంట్లో కొద్దిగా సర్ఫ్ కానీ లేదంటే వాషింగ్ మిషన్ లిక్విడ్ కానీ ఏదైనా వేసుకోండి. అలాగే కొద్దిగా వంట సోడా వేసేసి బాగా వేడిగా ఉండే వాటర్ పోసి కొద్దిగా డెటాల్ వేయండి, ఏదైనా క్రిములు ఉన్నా చనిపోతాయి. ఇంకా ఇప్పుడు డోర్ మ్యాట్స్ని అయితే వేసేసేయండి. చేత్తో వద్దదండి, ఎందుకంటే వేడి నీళ్ళు పోసాం కాబట్టి. ఇలా ఒక కర్రతోటి ఇలా అన్నీ ఒత్తేసేయండి. ఇలా చేసామంటే మనకి ఈ డోర్ మ్యాట్లకు ఉండే మురికి, జిడ్డు, అలాగే బ్యాక్టీరియా ఉన్న క్రిములు ఉన్న పోతాయి డెటాల్ వేయడం వల్ల. అలాగే వేడి నీళ్ళు కూడా వేసాం కాబట్టి ఆ క్రిములన్నీ చనిపోతాయి అన్నమాట. అలాగే మనం చెయ్యి పెట్టి రుద్దాల్సిన అవసరం లేకుండా ఆ మురికి అంతా వాటర్ లేక వస్తుందన్నమాట. ఈ విధంగా ఇలా మొత్తం మురికి అనేది వాటర్ లేక వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇంకా ఈ వాటర్ నల్లా ఉంచుతూ ఉంటే ఎంత మురికి అనేది వస్తుందో. ఈ విధంగా చేసామంటే మనం చెయ్యి పెట్టి, బ్రష్ పెట్టి, బండగేసి కొట్టి ఇలాంటివి ఏ ప్రాసెస్ లేకుండా సింపుల్గా మనమైతే ఈ డోర్ మ్యాట్ అనేది ఉతికేసుకోవచ్చు అనమాట. చూడండి ఇప్పుడైతే బాగా నీట్గా దేవేసేసి ఆరేసాను. చూడండి ఎంత నీట్గా కనిపిస్తున్నాయో, చాలా బాగా నీట్గా అయిపోయాయి కదా. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వెలక్కాయనైతే తెచ్చుకుంటాం కదా, ఇది మనకి మాగిందా పచ్చిగా ఉందని తెలుసుకోవాలంటే ఇలా అయితే చేయండి. మనం దీన్ని ఇలా ఫ్లోర్కు వేసి కొట్టాలన్నమాట. ఇలా ఫ్లోర్కు వేసి కొట్టినప్పుడు అది బాల్ మాదిరి పైకి ఎగిరిందంటే అది పచ్చిగా ఉంది, ఇంకా పండు కాలేదు, మాగలేదని అర్థం చేసుకోవాలి. ఇలా వేసినప్పుడు డైరెక్ట్గా అలానే ఉంది, ఫ్లోర్ పైనే ఉంది అంటే అది బాగా పండు అయిపోయింది, ఇంకా తినడానికి రెడీగా ఉంది అని తెలుసుకోవాలన్నమాట. అలాగే దీన్ని మనము తినేటప్పుడు ఇలా మనము ఏదైనా సుత్తి కానీ, ఇలా ఒకటి రాయి కానీ, లేదంటే చపాతీ కర్ర కానీ తీసుకొని ఇలా చుట్టూరా కొట్టేసామంటే ఓపెన్ అవుతుంది, నీట్గా తినేసేయచ్చు. దాంట్లో కొద్దిగా బెల్లం వేసేసుకొని. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం కొత్తవి చెప్పులు తెచ్చుకున్నప్పుడు మనకి అవి కొత్తవి వేసుకున్నామనుకోండి, కాళ్ళ దగ్గర కాళ్ళకి కొరుకుతూ ఉంటాయి. అలాగే మనకి అది కొరకడం వల్ల అక్కడ బొబ్బ కూడా వస్తూ ఉంటుంది. అందుకోసమని మనం కొత్త చెప్పులు వేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఇలా కొద్దిగా వ్యాజ్లిన్ అయితే అప్లై చేయండి. వ్యాజ్లిన్ అప్లై చేసేసి వేసుకోవడం వల్ల మనకి కొరకడం అనేది ఉండదు. అలాగే మనకి కాళ్ళకు బొబ్బలు రావడము అలాంటివి కూడా జరగదన్నమాట. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే కొత్తవి చెప్పులు వేసుకునేటప్పుడు మీరేం చేస్తారు, కాళ్ళు కొరకకుండా మీరేం ఫాలో అవుతారో టిప్స్ అనేది నాతో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక బౌల్ అయితే తీసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ అంత శనగపిండిని అయితే వేయండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ అంత పసుపును వేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ పాలు, పచ్చివైనా కాంచి చల్లార్చినవైనా పాలను కూడా పోసేసుకొని బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలపాలన్నమాట. ఇలా బాగా కలిపేసామంటే చూడండి ఇలా లిక్విడ్ మాదిరి వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మనం ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలి. ఇలా ఫేస్కి అప్లై చేసుకోవడం వల్ల మన ఫేస్ అనేది చాలామందికి ఇంకా ఫేస్ అనేది ఏజ్ ఎక్కువగా అయ్యే కొద్దీ లూజ్ అయిపోతూ ఉంటుంది. మొత్తం స్కిన్ అంతా ఏలాడబడినట్టుగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అని అంటే ఇలా అప్లై చేసేసుకొని రోజు మనం స్నానానికి వెళ్ళే ఒక హాఫ్ అన్ అవర్ ముందర, తర్వాత ఆరిన తర్వాత మనం స్నానం చేయడం కానీ లేదంటే ఫేస్ వాష్ చేయడం కానీ చేసామంటే స్కిన్ అనేది టైట్గా అవుతుందన్నమాట. మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అయితే, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. ఫస్ట్ అయితే ఒక గాజు గ్లాస్ని అయితే తీసుకోండి. దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యాన్ని అయితే వేయండి. ఎందుకు అంటే చెప్తాను, ఒక్కొక్కసారి నైట్ టైంలో కరెంటు పోతూ ఉంటుంది కదా, ఆ టైంలో మన దగ్గర క్యాండిల్స్ లేవంటే మనం అప్పటికప్పుడు షాప్కి వెళ్ళి కొనలేము కాబట్టి ఇలా అయితే చెయ్యండి. ఆ బియ్యాన్ని వేసేసి తర్వాత కొన్ని వాటర్ పోయండి. అలాగే ఒక ఇయర్ బడ్స్ని అయితే తీసేసుకోండి. ఒక ఇయర్ బడ్ను తీసుకొని దాన్ని కింద అయితే ఇలా వీడియోలో చూపించినట్టుగా కట్ చేసేసేయండి ఒక సైడ్న, ఎందుకంటే మనం బియ్యంలో పెడితే నిలబడాలి కాబట్టి ఇలా కట్ చేసేసుకొని ఇలా బియ్యంలో పెట్టేసేయండి. ఇప్పుడు ఇది ఇలా మనం పెట్టేసిన తర్వాత దీంట్లో వంట నూనె కానీ లేదంటే ఆముదం ఉంటే ఆముదం వేసేసేయండి. వేసేసి ఇప్పుడు దీన్ని వెలిగించుకున్నామంటే ఎంతసేపు అయినా ఎన్ని గంటలైనా కూడా వెలుగుతూనే ఉంటుందన్నమాట. మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. కరెంట్ లేనప్పుడు, నైట్ టైం కరెంటు పోయినప్పుడు మనం అప్పటికప్పుడు వెళ్ళి షాప్కు వెళ్ళి క్యాండిల్స్ అవి కొనాల్సిన అవసరం లేకుండా ఇలా ఇంట్లో ఉండే వాటితోటే మనమైతే బాగా ఇలా వెలిగేలా చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత వెలుతురు కనిపిస్తుందో. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసామంటే మనకి చాలా మనీ కూడా సేవ్ అవుతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, బియ్యం పిండితో ఇలా కనుక చేశారంటే మీ స్కిన్ అనేది ఇన్స్టెంట్గా చాలా గ్లోగా వస్తుంది. మనము ఎక్కడికైనా ఫంక్షన్లకు కానీ పెళ్ళిళ్ళకు కానీ పార్టీలకు కానీ వెళ్ళేటప్పుడు మనము పార్లర్కి వెళ్ళి ఫేషియల్ అవి ఇవి చేయించుకుంటూ ఉంటాం కదా, అవి ఏవి అవసరం లేదు. ఇంట్లోనే జస్ట్ బియ్యం పిండి ఉంటే చాలు. ఈ విధంగా అయితే తయారు చేసుకోవచ్చు అనమాట ఫేస్ ప్యాక్ని. బియ్యం పిండి వేసేసుకోండి. ఒక 1 టేబుల్ స్పూన్ అంతా, పావు టేబుల్ స్పూన్ అంత కాఫీ పొడి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత హనీ, అలాగే కొన్ని పాలు వేసుకొని బాగా కలిపేసుకోండి. మనకి ఇంకా కొద్దిగా గట్టిగా అయిపోయిందంటే ఇంకాస్త పాలు వేసుకొని కలుపుకోండి. లేదు ఒకవేళ పాలు ఎక్కువ అయ్యాయంటే ఇంకా కొద్దిగా బియ్య పిండిని వేసేసుకొని కలిపేసుకోండి. ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న ఈ క్రీమ్ని మనము ప్రతిరోజు మనము స్నానం చెయ్యాలి ఒక 10 మినిట్స్ ఉంటే అనుకున్నామనుకోండి, అప్పుడు ఈ ఫేస్ని ఇదైతే అప్లై చేసుకోండి ఫేస్కి. ఇలా ఫేస్ ప్యాక్ వేసుకున్నామంటే చూడండి ఇలా మనకి ఇలా గట్టిగా టైట్గా అవుతుందన్నమాట. మనం వేసుకున్న కొద్దిసేపటికే ఇది ఆరిపోతుంది.
ఆరిపోయిన తర్వాత మనం దీన్ని కడిగేసేటప్పుడు మనం చేతికి పాలను కానీ లేదంటే వాటర్ని కానీ తడి చేసుకొని ఇలా మనం మళ్ళీ అది ఆరిపోయినది ఇలా పచ్చిగా అయ్యేటట్టుగా రుద్దేసుకోండి. తర్వాత ఇంకా నార్మల్ వాటర్తో కానీ లేదంటే కూల్ వాటర్తో కానీ ఫేస్ వాష్ అయితే చేసుకోండి. సోపు ఏమి వాడకుండా డైరెక్ట్గా ఫేస్ వాష్ని అయితే చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే మన ఇంట్లో ఇలాంటి రాగి వస్తువులు అయితే ఉంటాయి కదా, వాటిని మనం పీతాంబరం అవి వేసి కడుగుతూ ఉంటాము. అవి మన దగ్గర లేనప్పుడు ఇలా అయితే చెయ్యండి, మనకి కొత్తగా వస్తాయన్నమాట. మనం ఇప్పుడే షాప్ నుంచి తెచ్చామనే విధంగా వస్తాయన్నమాట. ఏం చేయాలంటే మన ఇంట్లో బాగా పండిన టమాటా కానీ లేదంటే కుళ్ళిపోయిన టమాటా ఉన్నా ఏది ఉన్నా సరే ఒక టమాటా పండు అయితే తీసేసుకోండి. ఆ టమాటా పండు పైన కొద్దిగా సాల్ట్ వేసేసి ఇలా రాగి గిన్నెల్ని కానీ గ్లాసులను కానీ చెంబులను కానీ ఇలా రుద్దండి. ఇలా రుద్దామంటే చూడండి ఇంకా మనకి రాగి వస్తువులు అనేది కొత్తగా తలతల మెరుస్తాయన్నమాట. చూడండి ఈ వాటరు అక్కడికి పడే కొద్దీ కూడా అదంతా కలర్ మారుతూ ఉంది చూడండి. ఇలా చేయడం వల్ల మనకి చాలా లాభం అన్నమాట. లాభం ఏంటి అంటే పీతాంబరం కొనాల్సిన అవసరం ఉండదు. అలాగే మనము వీటి కోసం అవి ఇవి లిక్విడ్స్ వాడాల్సిన పని లేదు. అవన్నీ డబ్బులు మనీ అయితే సేవ్ అవుతాయి కదా. అలాగే మన ఇంట్లో ఉండే వాటిని ఈ విధంగా కొత్త వాటిలా చేసేసుకోవచ్చు అనమాట. టమాటా పండును పాతగా అయిపోయి అంటే మెత్తగా అయిపోయింది పాడైపోయిందని పడేయాల్సిన అవసరం లేకుండా ఇలా మనము రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో ఉండే గ్లాసుల్ని అలాగే గిన్నెల్ని చెంబుల్ని ఏ దాన్నైనా సరే ఈజీగా కడిగేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా అయిపోతుందో మీకైతే బాగా తెలుస్తుంది కదా. మనము ఇలా టమాటా పండు బయట సైడ్ అయితే రుద్దుతూ ఉన్నాం కదా, లోపల సైడ్ రుద్దలేదు. లోపలికి బయటికి మీరే తేడానైతే గమనించేసేయండి. లోపల కూడా అంచులమ్మడి ఆ టమాటా రసం పడినందువల్ల చూడండి అక్కడ కూడా తెల్లగా అయిపోయింది నీట్గా. ఈ విధంగా చేశారంటే మన ఇంట్లో ఉండే రాగి వస్తువులను అయితే ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే కమెంట్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి కానీ హెయిర్ ప్యాక్ వేసుకోవడానికి కానీ పెరుగును వాడుతూ ఉంటాం కదా. పెరుగును ఒక్కసారి కదిలించామంటే ఈ విధంగా వాటర్ అనేది వస్తూనే ఉంటాయన్నమాట. వాటర్ రావడం వల్ల మనం ఫేస్ ప్యాక్ వేసుకోవాలన్నప్పుడు ఆ వాటర్ మళ్ళీ వచ్చేసి మనం వేసుకోవాలనేది మనకి లూజ్గా అయిపోతూ ఉంటుంది. అందుకోసం అనేసి మనకి పెరుగు గట్టిగా ఉండాలి, పెరుగులో నుంచి ఇంకా వాటర్ రాకుండా ఉండాలి అని అంటే ఇలా ఒక టీ ఫిల్టర్లో పెరుగునైతే వేసేసి ఇలా అన్నామంటే ఆ వాటర్ అనేది మొత్తం కిందికి దిగిపోతాయన్నమాట. ఒకవేళ లేదంటే ఒక 2 మినిట్స్ అలానే ఆ గిన్నె పైన ఇలా పెరుగును టీ ఫిల్టర్లో వేసేసి పెట్టేసేయండి. వాటర్ మొత్తం దిగిపోయి ఇంకా పెరుగు అయితే గడ్డ మాదిరిగా ఉంటుంది. ఇంకా దీంట్లో నుంచి వాటర్ అనేది అస్సలు రావన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఫేస్ ప్యాక్ వేసుకోవాలన్నా హెయిర్ ప్యాక్ వేసుకోవాలన్నా దేంట్లోకైనా కూడా వాడుకోవచ్చు అనమాట. అలాగే మనం ఏదైనా రెసిపీస్ చేసేటప్పుడు ఇప్పుడు చికెన్ పకోడా చేస్తామనుకోండి, దాంట్లోకి వాటర్ వేయకూడదు కాబట్టి ఇలా గట్టిగా ఉన్న పెరుగునైతే వేసేసి కలిపేసుకోవచ్చు అనమాట. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక టిష్యూ పేపర్ని అయితే తీసుకోండి. అలాగే కొద్దిగా కంఫర్ట్ను కూడా వేయండి. ఆ టిష్యూ పేపర్ పైన కంఫర్ట్ను వేసేసి ఇప్పుడైతే దీన్ని బాగా ఇలా అక్కడక్కడ అంతా పడేటట్టుగా అప్లై చేయండి కంఫర్ట్ని. ఇలా అప్లై చేసేసిన తర్వాత ఇప్పుడు ఈ టిష్యూ పేపర్ని అయితే ఈ విధంగా నేను వీడియోలో చూపించినట్లుగా మడచండి. మీకు పెద్దగా కావాలంటే ఇలా డైరెక్ట్గా ఒకటే మడచండి, లేదు మీకు చిన్నగా కావాలి అని అంటే ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా చిన్న చిన్నగా ఫోల్డ్ చేసేసి తర్వాత కట్ చేయాలన్నమాట. మనకి ఎంత సైజులో కావాలనో అంత సైజులో అయితే కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్నామంటే మనకి చిన్న చిన్న పీసెస్ అయితే అయిపోతాయి అన్నమాట. ఇవి మనం ఎందుకు వాడతాము అనేది కూడా చెప్తాను. మనము రెగ్యులర్గా షూ కానీ అలాగే వాకింగ్కు వేసుకోవడానికి వాడుతూ ఉంటాము. అలాగే కొన్ని షూలను అయితే ఎత్తి పెట్టేస్తూ ఉంటాము, ఎప్పుడో ఫంక్షన్లు ఉన్నప్పుడు అలాంటప్పుడు వాడుతూ ఉంటాం కదా. అవి ఎత్తి పెట్టేసామంటే బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటాయి. అలాగే మనం రెగ్యులర్గా వేసుకునే షూ కూడా స్మెల్ అనేది వస్తూ ఉంటాయి వేసుకొని వేసుకొని చెమట వాసన అలా. రాకుండా ఉండాలి అని అంటే ఈ కంఫర్ట్ని వేసిన ఈ టిష్యూ పేపర్ని ఇలా మనము ఆ షూల కానీ అలాగే మనం ఏదైనా ఇలా బెల్ట్ చెప్పులున్నా ఇంకా ఇలాంటివి షూ ఫ్యాషన్వి ఉన్నా ఏవి ఉన్నా సరే పెట్టేసుకోండి. ఇంకా మీరు మళ్ళీ ఎప్పుడు మీరు వేసుకోవాలని తీసినా కూడా మంచి స్మెల్ ఉంటాయి, చెమట వాసన రాదు. మీరు రోజు రన్నింగ్కి వేసుకోపోయి షూలో కూడా పెట్టేసుకున్నారంటే నీట్గా ఉంటాయన్నమాట. కాళ్ళు కూడా స్మెల్ రాకుండా నీట్గా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి నిమ్మకాయ ఒప్పలతోటి ఇలా కనుక చేశారంటే మీరే ఆశ్చర్యపోతారు. మనం నిమ్మకాయలను పిండిన తర్వాత రసాన్ని తీసుకున్న తర్వాత ఆ తొక్కల్ని ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. పడేయకుండా ఇలా అయితే చెయ్యండి. ఆ నిమ్మకాయ తొక్క పైన ఈ విధంగా కొద్దిగా వంట సోడానైతే వేయండి. వంట సోడాను వేయడం వల్ల మనకి ఏమవుతుందంటే ఈ వంట సోడా ఆ నిమ్మకాయల్లో కొద్దిసేపటికి మెల్ట్ అయిపోతుంది అనమాట. దీన్ని మనము ఫ్రిడ్జ్ని రోజు వాడుతూ ఉంటాం కదా, ఫ్రిడ్జ్లో రకరకాల ఐటమ్స్ కూడా పెడుతూ ఉంటాము. అవి పెట్టడం వల్ల ఫ్రిడ్జ్ అనేది ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలి అని అంటే ఇలా ఫ్రిడ్జ్లో మనము ఇలా నిమ్మకాయ తొక్కల పైన ఇలా వంట సోడాను వేసి పెట్టేసామంటే ఆ స్మెల్ అంతా ఇది పీల్చేస్తుంది. ఇంకా ఫ్రిడ్జ్ అనేది ఎప్పుడు మంచి వాసనతో ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కూరలను అయితే నానబెట్టేసి వండుతూ ఉంటాం కదా. కూరలను వండేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మీలో ఎంతమందికి మిల్లెట్స్ను తినడం ఇష్టమో కూడా కమెంట్ చేయండి. చూడండి మేమైతే అప్పుడప్పుడు తింటామన్నమాట, డైలీ కాదు కానీ వీక్లీ వన్స్ కానీ లేదంటే 10 డేస్కి ఒకసారి కానీ తింటూ ఉంటాము. కూరల్ని ఎప్పుడైనా సరే ఒక 3-4 గంటల ముందుగా నానబెట్టేసుకోవాలన్నమాట. ఎంత నానితే అన్నం కూడా అంత స్మూత్గా వస్తుందన్నమాట. చూడండి ఇంక ఇప్పుడైతే మనము స్టవ్ పైన పెట్టేసి ఒక గ్లాస్కి 3 గ్లాసుల వాటర్ వేసేసి, లేదంటే 2.5 వేసుకొని మీకు ఇంక పొడి పొడిగా ఉండాలి అని అంటే స్టవ్ పైన పెట్టేసి సిమ్లో ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని తర్వాత ఆ వాటర్ అంతా పోయిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని మగ్గనివ్వండి. ఇలా మగ్గనిచ్చామంటే చూడండి మనకైతే కొర్రన్నం అయితే రెడీ అయిపోతుంది. అది కూడా పొడి పొడిగా చాలా టేస్టీగా ఉండేలా రెడీ అయిపోతుంది అనమాట.
ఈ విధంగా చేసుకున్నారంటే చూడండి, మనకి పొడి పొడిగా వస్తుంది, అలాగే మనకి ముద్ద మాదిరి కట్టకుండా ఉంటుంది, అలాగే బాగా ఉడికి ఉంటుంది అనమాట. ఈ విధంగా కనుక వండుకున్నారంటే చాలా చాలా బాగుంటుంది. అలాగే కొర్రన్నంని మీరు ఎలా చేస్తారు, దీన్ని ఇంకా ఎన్ని రకాలుగా వాడుతారో కూడా నాతో ఖచ్చితంగా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నె అయితే తీసుకోండి. దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లేదంటే 1 టేబుల్ స్పూన్ అంతా పంచదారను వేయండి. అలాగే కొన్ని పాలను అయితే వేయండి. పచ్చి పాలైనా కాంచి చల్లార్చినటువైనా ఏవైనా సరే పాలుల్లో ఈ పంచదార రెండు కరిగిపోవాలని, అంటే పాలుల్లో పంచదార కరిగిపోవాలన్నమాట. ఇలా కలిపేసేయండి స్పూన్ తోటి. ఈ రెండు బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఫేస్కి కనుక అప్లై చేసుకున్నాం అనుకోండి, మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళేసి వచ్చినప్పుడు ఫేస్ అంతా డల్గా అయిపోయి ఉంటుంది కదా, అలాంటప్పుడు దీన్ని కనుక మనం ఫేస్కి అప్లై చేసుకున్నామంటే మన ఫేస్ అనేది చాలా గ్లోగా కనిపిస్తుంది అనమాట. అలాగే మనకి పొడిబారిపోయినప్పుడు కానీ, లేదంటే ఇప్పుడు చలికాలం కదా, మనకి స్కిన్ అంతా డ్యామేజ్ అయినట్లుగా అలా అవుతూ ఉంటుంది కదా, అలా కాకుండా ఉండాలన్నా ఇలా అప్లై చేసుకోవడం వల్ల మన స్కిన్ కూడా చాలా స్మూత్గా అనిపిస్తుంది అనమాట. అలాగే పాలతో మనకి న్యాచురల్గా చాలా గ్లోగా అవుతుంది, అలాగే స్మూత్గా కూడా అవుతుందన్నమాట. ఈ టిప్ని అయితే ట్రై చేయండి, మనకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా చేసేసి ఇది బాగా ఆరిన తర్వాత మనము ఫేస్ వాష్ కానీ హ్యాండ్ వాష్ కానీ చేసుకోవచ్చు అనమాట. ఇది ఫేస్కి మాత్రమే కాకుండా హ్యాండ్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా చేత్తోనైనా చేసుకోండి, లేదంటే కాటన్ ఉండింది అనుకోండి, కాటన్ తీసుకొని కాటన్తోనైనా చేసేసుకోండి. ఇలా చేయడం వల్ల మన స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది. చూడండి, ఇదైతే ఆరిపోయింది, ఇంకా నేనైతే కడగలేదనమాట. ఇలా ఆరిపోయిన తర్వాత చాలా స్మూత్గా కనిపిస్తుంది, అలాగే స్కిన్ కూడా చాలా గ్లోగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, నెక్స్ట్ టిప్ లాస్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో అయితే ఇలాంటివి పారాసిటమాల్ కానీ డోలో కానీ ఏదైనా సరే ట్యాబ్లెట్స్ అయితే ఉంటాయి కదా, అవి ఎక్స్పైరీ డేట్ అయిపోయినప్పుడు మనం వాటిని పనికి రావని పడేస్తూ ఉంటాము. మనము వాడకుండా తెచ్చిపెట్టుకుంటాం, కానీ ఒక్కొక్కసారి వాడక అవి డేట్ అయిపోయి పడేస్తూ ఉంటాము. కానీ పడేయకుండా ఇలా అయితే చెయ్యండి, మనకి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇలా మనము ఒక ట్యాబ్లెట్ను కానీ రెండు ట్యాబ్లెట్లను కానీ తీసేసుకోండి. తీసుకొని ఇలా ఒక టిష్యూ పేపర్ మీద కానీ లేదంటే నార్మల్ పేపర్ మీద అయినా సరే ఇలా దంచండి. దంచిన తర్వాత ఇప్పుడు దీన్ని అయితే ఇలా ఒక చిన్న బౌల్లోకి అయితే వేసేసుకోండి. మీరు ఇంకా 2-3 ట్యాబ్లెట్స్ దంచారనుకోండి, కొద్దిగా పెద్దగా ఉండే బౌల్లోకి అయితే వేసుకోండి. తర్వాత వాటర్ అయితే పోయండి. ఒక గ్లాస్ వాటర్ పోసేసి దాంట్లోనే కొద్దిగా డెటాల్ కూడా వేయండి. ఆ ట్యాబ్లెట్ డెటాల్ రెండు కలిసేలా ఒకసారి కలిపేసేయండి. ఇలా కలిపేసేసుకొని, ఇది ఎందుకు అంటే మనము టాయిలెట్ను రోజు వాడుతూ ఉంటాం కదా, చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నారనుకోండి రోజు ఎక్కువగా వాడుతూ ఉంటాము, అది బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగే క్రిములు బ్యాక్టీరియా అవన్నీ చేరుతూ ఉంటాయి కదా. ఇలా ట్యాబ్లెట్ డెటాల్ వేయడం వల్ల క్రిములు అనేది చనిపోతాయి, మనకి టాయిలెట్ ఎప్పుడు నీట్గా ఉంటుంది, రోగాలు రాకుండా ఉంటాయన్నమాట. సో ఇవండి ఈరోజు టిప్స్. నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.